నమస్తే అండి, గోమాత ఆరోగ్య ఆశ్రమం నుంచి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఆన్లైన్ కన్సల్టేషన్ విధానంలో ఎవరైతే పార్సల్ రూపంలో మన దగ్గర నుంచి వనమూలికల్ని, బొటానికల్ సప్లిమెంట్స్ని తీసుకుంటారో వాళ్ళకి ఈ విధంగా స్ట్రాంగ్ ప్యాకింగ్ చేసి ఇండియన్ పోస్టల్ సర్వీస్ ద్వారా ఆథెంటికేటెడ్గా వాళ్ళకి పంపించడం అనేది జరుగుతుంది. సో మనం ఏవైతే వనమూలికలను పంపిస్తున్నామో అవి కంప్లీట్గా మూడు మాసాల ముందు మాత్రమే తయారు ఫ్రెష్ హెర్బ్స్ని ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ లేకుండా బొటానికల్ సప్లిమెంట్స్ని వాళ్ళ వ్యాధులకు అనుగుణంగా మనం ప్రిపేర్ చేయడం అనేది జరుగుతుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అలాగే ఈ పార్సిల్లో డైట్ చార్ట్ ఉంటుంది. ఆ డైట్ చార్ట్లో కాలక్రమ పద్ధతి, మీరు ఎలా వినియోగించాలి, ఏం తినాలి ఏం తినకూడదు అనే అంశాల గురించి కూలంకుషంగా చర్చించినటువంటి ఒక ప్రింటెడ్ డైట్ చార్ట్ ఇందులో ఉంటుంది. సో అలాగే ఈ ఇందులో ఉండేటువంటి బొటానికల్ సప్లిమెంట్ పైన కూడా ఎలా వాడుకోవాలి అనేటువంటి వివరాలు ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే దీన్ని వినియోగించుకోవచ్చు. మనం ఇతర దేశాలకు కూడా ఇది పంపిస్తున్నాం, చాలామంది వాడుకుంటున్నారు. Thank you.